హైదరాబాద్ లో రఫేల్ విడిభాగాల తయారీ. రఫేల్ యుద్ధ విమానాల తయారీ రంగంలో భారత్ కీలక ముందడుగు వేసింది. ఇకపై హైదరాబాద్ లో రఫేల్ విమానాల ప్రధాన విడిభాగాలు తయారయ్యేలా ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ మరియు ఫ్రాన్స్ కు చెందిన డసో ఏవియేషన్ మధ్య కీలక ఒప్పందం కుదిరింది. ఫ్రాన్స్ వెలుపల రఫేల్ విడిభాగాలను తయారు చేయడం ఇదే మొదటిసారి. 2028 ఆర్థిక సంవత్సరం నాటికి హైదరాబాద్ ప్లాంట్ లో ఉత్పత్తిని ప్రారంభించేందుకు టాటా సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఒప్పందంతో భారతదేశం మేక్ ఇన్ ఇండియా లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తోంది. రక్షణ రంగంలో స్వావలంబనకు ఇది పెద్ద దౌత్య విజయంగా నిలుస్తోంది. డసో ఏవియేషన్ చైర్మన్ ఎరిక్ ట్రాపియర్ మాట్లాడుతూ, భారత్లో మా కార్యకలాపాలను విస్తరించడం ఆనందంగా ఉందని, ఇది భారత వైమానిక దళానికి మరింత మద్దతు ఇస్తుందని ఆయన అన్నారు. టాటా అడ్వాన్స్ సిస్టమ్ సీఎండి సుకరన్ సింగ్ మాట్లాడుతూ, ఈ ఒప్పందం రక్షణ రంగ చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని ఆయన అన్నారు.